అయోధ్య నేలేటి ఉయ్యాలో దశరథ మహారాజు ఉయ్యాలో, పుత్ర సంతానముకై ఉయ్యాలో యాగంబు చేయగా ఉయ్యాలో, హోమగుండము నుండి ఉయ్యాలో తేజోవంతుడైనుయ్యాలో, భూతకారం ఒకటి ఉయ్యాలో ప్రత్యక్షమాయను ఉయ్యాలో, ఆ భూతమును చూచి ఉయ్యాలో దశరథ మహారాజు ఉయ్యాలో చేతులు జోడించి ఉయ్యాలో నమస్కరించను ఉయ్యాలో. ఓ మహానుభావ ఉయ్యాలో మీరు ఎవ్వరు ఉయ్యాలో, తమరికి నేను ఉయ్యాలో ఏమి చేయగలను ఉయ్యాలో అనగనే భూతంబు ఉయ్యాలో పలికెను ఈ రీతి ఉయ్యాలో. ఓ మహారాజా ఉయ్యాలో నన్ను ప్రజాపతి ఉయ్యాలో పాయసం విచ్చియు ఉయ్యాలో పంపించియున్నాడు ఉయ్యాలో, దేవతలు చేసిన ఉయ్యాలో ఈ పాయసంబును ఉయ్యాలో తాగిన వారలకు ఉయ్యాలో పుత్ర సంతానంబు ఉయ్యాలో ఆయురారోగ్యాలు ఉయ్యాలో కలుగునని చెప్పెను ఉయ్యాలో. ఈ పాయసంబును ఉయ్యాలో నీ భార్యలకు ఇమ్ము ఉయ్యాలో అని పల్కి పాయసం ఉయ్యాలో దశరథునికిచ్చెను ఉయ్యాలో. భక్తి శ్రద్ధలతోడ ఉయ్యాలో ఆ పాత్ర తీసుకొని ఉయ్యాలో తరువాత భూతమునకు ఉయ్యాలో నమస్కరించెను ఉయ్యాలో. అంతటా భూతము ఉయ్యాలో మాయమైపోయెను ఉయ్యాలో. అప్పుడు దశరథుడు ఉయ్యాలో సంతోషము తోడ ఉయ్యాలో పాయస పాత్రతో ఉయ్యాలో అంతఃపురం చేరి ఉయ్యాలో సగభాగమును తీసి ఉయ్యాలో కౌసల్యకిచ్చెను ఉయ్యాలో. మిగిలిన పాయసము ఉయ్యాలో రెండుగా విభజించి ఉయ్యాలో సుమిత్ర కైకేయి కుయ్యాలో సగము సగమిచ్చెను ఉయ్యాలో. ఆ ప్రకారంబుగా ఉయ్యాలో ప్రజాపతిచ్చిన ఉయ్యాలో పాయసంబును ఉయ్యాలో దశరథ మహారాజు ఉయ్యాలో ముగ్గురు భార్యలకు ఉయ్యాలో పంచి ఇచ్చినాడు ఉయ్యాలో. కాలక్రమేణ ఉయ్యాలో కౌసల్య సుమిత్ర ఉయ్యాలో కైకేయి ముగ్గురు ఉయ్యాలో గర్భవతులయ్యారు ఉయ్యాలో. ఆ వార్త విన్నట్టి ఉయ్యాలో మహారాజు దశరథుడు ఉయ్యాలో పరమానందముతో ఉయ్యాలో పొంగిపోయినాడు ఉయ్యాలో. యజ్ఞము పూర్తయి ఉయ్యాలో సంవత్సరము గడిచే ఉయ్యాలో వసంత ఋతువులో ఉయ్యాలో చైత్రమాసమందు ఉయ్యాలో పునర్వసు నక్షత్రముయ్యాలో నవమి తిథి అందుయు ఉయ్యాలో కౌసల్యదేవికి ఉయ్యాలో రాముండు జన్మించ ఉయ్యాలో. పుష్యమి నక్షత్రముయ్యాలో మీన లగ్నములోన ఉయ్యాలో కైకేయి గర్భమున ఉయ్యాలో భరతుడు జన్మించే ఉయ్యాలో. అశ్లేష నక్షత్రముయ్యాలో కర్కాటక లగ్నముయ్యాలో సుమిత్రకు జన్మించే ఉయ్యాలో లక్ష్మణ శత్రుఘ్నులుయ్యాలో. ఆ ప్రకారంబుగా ఉయ్యాలో దశరథ మహారాజు కుయ్యాలో నలుగురు కొడుకులు ఉయ్యాలో జన్మించియున్నారు ఉయ్యాలో. పదకొండవ రోజున ఉయ్యాలో నామకరణము చేసి ఉయ్యాలో దశరథ మహారాజు ఉయ్యాలో ప్రజలందరికీ ఉయ్యాలో సంతర్పణలు చేసి ఉయ్యాలో కానుకలు ఇచ్చాడు ఉయ్యాలో. అత్యంత వైభవంగా ఉయ్యాలో మహోత్సవము చేసే ఉయ్యాలో.